Hi, very good morning. Welcome back to Cryancreations YouTube channel. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for your support. నాకు ఈ విధంగా మీరు సపోర్ట్ చేయండి. నేను కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకోసం చేస్తూ ఉంటాను నేను. సో మీకు ఉపయోగపడుతుంది 100%. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో, నా వీడియో చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. లేదనుకుంటే మీరు నా ఛానల్లో కూడా జాయిన్ అవ్వచ్చు. నేను స్పెషల్గా లైవ్ ప్రోగ్రామ్ చేసినా కానీ మీకు అక్కడ అటెండ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో కంపల్సరీ మీ సర్కిల్లో కానీ మీ గ్రూప్లో కానీ షేర్ చేయండి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్. ఎందుకంటే ఎంతో కొంతమంది అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఎవరికన్నా తెలియని ఇన్ఫర్మేషన్ అనేది ఈజీగా తెలుస్తుంది. ఓకేనా? సో ఈరోజు మీరు ఆల్రెడీ తమ్మునేలు చూసారు కదా, ఇప్పుడు దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. నెలకు 1,80,000 జీతంతో మనకు ఉద్యోగాలు అనమాట. సో దాని ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఎన్ని ఉద్యోగాలు, ఏంటివి, అప్లికేషన్ డేట్ ఎప్పుడు, ఎండ్ డేట్ ఎప్పుడు, ఎలా అప్లై చేయాలి, ఎవరు ఎలిజిబుల్, ఎట్లా ఉంటుంది ప్రాసెస్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో షార్ట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. కంపల్సరీ ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తాను. కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి షేర్ అవుతుంది అనమాట ఇది. ఓకేనా? సో మా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడవచ్చు, మనకు నెలకు రూ. 1,80,000 జీతంతో మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాల కొరకు మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దానికి సంబంధించిన అర్హతలు ఏంటి ఇప్పుడు చూద్దాం. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ జాబ్ నోటిఫికేషన్ వచ్చింది మనకు rits తెలుసు కదా, rits లిమిటెడ్ నుంచి అయితే మనకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాం. గూర్గావ్లోని ప్రభుత్వ రంగ సంస్థ అయిన Rail India Technical and Economical Service Limited, దీన్నే rits అంటారు షార్ట్ కట్లో, తెలుసు కదా, Rail India Technical and Economic Service Limited, ఇదే rits అంటారు. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. contract ప్రాతిపదికన వివిధ పోస్టుల నియామకానికి అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. contract బేసిక్ అయినా కానీ జాబ్స్ బాగుంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, శాలరీ కూడా హైగా ఉంటుంది. సో మరి ఏమేమి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో చూద్దాం. పోస్టులు ఖాళీలు అనమాట. ఫస్ట్ ఒకటి వచ్చేసి మేనేజర్ పోస్టులు ఏమో 4 ఉన్నాయి. జాయింట్ జనరల్ మేనేజర్ వచ్చేసి ఒకటి ఉంది, సీనియర్ మేనేజర్ వచ్చేసి 2 ఉన్నాయి, అసిస్టెంట్ మేనేజర్ వచ్చేసి 4 ఉన్నాయి. సో 4 రకాల పోస్టులు ఉన్నాయి. ఒక్కొక్క పోస్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ ఇచ్చారు. సో నేను దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ లింక్స్ కానీ నోటిఫికేషన్స్ లింక్స్ కానీ ఏమైనా ఉంటే డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు ఫర్దర్గా అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు, నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, వెబ్సైట్ కూడా వెళ్ళొచ్చు. సో అదనమాట. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా అక్కడ ఉంటాయి. సో ఇక్కడ ఖాళీల వివరాలు అయితే ఇచ్చారు, టోటల్గా చూసుకోవచ్చు మీరు. అక్కడ నుంచి పీడిఎఫ్ ఉంటుంది, నోటిఫికేషన్ పీడిఎఫ్లో చూడొచ్చు మీకు ఏమేమి ఎలిజిబిలిటీ ఉన్నాయి, ఏం కథ అనేది. ఏజ్ కూడా ఇచ్చారు ఇక్కడ, ఒక్కొక్క పోస్ట్కి ఎంత అనేది. సో మనకు ఒక్కొక్క పోస్ట్కి 35 ఇయర్స్ ఉన్నది, 43 ఉంది, 38 ఉంది, 32 ఉంది. సో ఇది కంప్లీట్గా ప్రాసెస్ మీరు చూసుకోండి, నోటిఫికేషన్లో ఉంటుంది, దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అర్హత ఏంటి మరి, ఎవరు ఎలిజిబుల్ అంటే ఇక్కడ పోస్టు మరియు అనుభవం ప్రకారం సంబంధిత విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ, BERSC civil engineering PG వీళ్ళనమాట. పోస్టును బట్టి అనుభవం ఉండాలి. ఆల్టర్నేట్గా సంబంధిత విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. BRSC civil engineering and PG వాళ్ళు, వీళ్ళకు ఆ సంబంధిత విభాగంలో డిగ్రీ ఇది ఉండి ప్లస్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట. ఈ రెండు ఉండాలి, చూసుకోండి. వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. మరి జీతం ఎంత ఉంటుంది మనకు? జనరల్గా సాలరీ ఎంత ఉంటుంది? అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు వచ్చేసి దాదాపు మనకు నెలకు 40,000 నుంచి 1,40,000 వరకు జీతం ఉంది అసిస్టెంట్ మేనేజర్. మేనేజర్ పోస్టులకు వచ్చేసి మనకు నెలకు దాదాపు 50,000 నుంచి 1,60,000 వరకు జీతం ఉంది. జాయింట్ జనరల్ మేనేజర్కి వచ్చేసి మనకు నెలకు వచ్చేసి 80,000 నుంచి 1,80,000 వరకు జీతం ఉంది. నెక్స్ట్ వచ్చేసి సీనియర్ మేనేజర్. సీనియర్ మేనేజర్కి మనకు 60,000 నుంచి 1,80,000 వరకు ఉంది జీతం. సో జీతభత్యాలు అయితే ఒక్కరికి తగ్గకుండా మాత్రం అయితే చాలా ఉన్నాయి. 100% చూసి అయితే అప్లికేషన్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. వయోపరిమితి 43 సంవత్సరాలు మించకూడదంట. 43 ఇయర్స్ అంటే దాటకూడదు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు ఉంటుంది. ఓబీసీలకు అండ్ పిఓడి జనరల్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 10 ఏళ్ళు ఉంటుంది. సో ఇవి చూసుకోండి. మనకు సెంట్రల్ యాక్ట్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు దరఖాస్తు ఫీ ఎంత ఉంది మరి అంటే 600. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకైతేనేమో దరఖాస్తు రుసుము వచ్చేసి 600. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులకైతేనేమో 300. సో మిగతా ఓబీసీ వాళ్ళందరికీ 600. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి హ్యాండిక్యాప్స్ ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం 300 ఫీజు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దరఖాస్తు విధానం ఏ విధంగా ఉందంటే మనకు ఆన్లైన్ అయితే అప్లికేషన్ చేసుకోవాలి, ఆఫ్లైన్ కాదు. అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఎంపిక విధానం మనకి ఏ విధంగా ఉంటుందంటే రాత పరీక్ష ఉంటుంది, ఎగ్జామ్ ఉండదు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. వీటి ద్వారా మిమ్మల్ని ఆన్బోర్డ్ చేస్తుంటారు. 3 మెథడ్స్ ఉంది: exam, document verification, interview. So దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ ఎప్పుడంటే 2/2/2025 ఫిబ్రవరి లాస్ట్ డేట్ అనమాట. అప్లికేషన్ సంబంధించి ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయింది. సో 100% ఎలిజిబిలిటీ ఉన్న కంపల్సరీ అప్లై చేసుకోండి. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 2, 2025. రేట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you, thank you very much. మరొక మంచి జాబ్ నోటిఫికేషన్ లేదా ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you very much.